Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి ఇంత హ్యాపీగా కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? టైటిల్ చూసేశారు కదా ఆల్రెడీ. ఎస్, నేను జాబ్ అయితే జాయిన్ అయ్యాను after a 7.5 years of ఏమంటారు కెరియర్ గ్యాప్ తీసుకున్న తర్వాత. I have restarted my career. So ఇంకెందుకు ఆలస్యం, మా వివరాల్లోకి వెళ్ళిపోదామా? నేను మా అమ్మాయి స్కూల్లోనే ఇంగ్లీష్ టీచర్గా జాయిన్ అయ్యాను. అండ్ దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఉంటుంది. ప్రతి దానికి మన దగ్గర ఏదో ఒకటి దానికి బ్యాక్గ్రౌండ్లో నడిచి ఉంటుంది కదా, దాని గురించి అయితే షేర్ చేస్తాను. వెల్, మీ అందరికీ తెలుసు, నేను బిఫోర్ మా పాప ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో కమ్యూనికేషన్ స్కిల్ ట్రైనర్గా చేశానని, దానికి ప్రయర్గా హెచ్ఎస్బిసి కాల్ సెంటర్లో కూడా దానిని అని 5 and 5 years experience అక్కడ ఉంది. 3 to 4 years of engineering కాలేజ్లో కమ్యూనికేషన్ స్కిల్ ట్రైనర్గా కూడా ఉంది. సో ఓవరాల్గా ఒక 9 to 10 years of experience అయితే నాకంటూ ఉంది, జాబ్ చేశాను. అండ్ తర్వాత when I conceived, I have quit everything. ఆ తర్వాత నుంచి పాపను చూసుకోవడం, ఎవ్రీ మైల్ స్టోన్ని I wanted to enjoy. And అది మీరు కూడా యూట్యూబ్లో లాస్ట్ 7 years, 6 to 7 ఇయర్స్గా మీరు అబ్జర్వ్ చేస్తూ వచ్చారు. ఎప్పుడైతే మా పాప యూకేజీ వరకు హాఫ్ డే స్కూల్కి వెళ్ళి రావడం, we used to have a great bond అనమాట. అంటే ఇప్పుడు లేదా అని కాదు, అప్పుడు the kind of activities అదంతా కూడా దాంతో నేను ఎంజాయ్ చేసినవి నాకు మెమరీస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ నాకు ఆక్యుపైడ్గా ఉండేదాన్ని పాపతో. అది గ్రేడ్ 1కి వచ్చి ఫుల్ డే స్కూల్ అటెండ్ చేస్తున్నప్పటి నుంచి లాస్ట్ 1.5 ఇయర్స్గా నాకైతే చాలా ఇంట్లో ఒక్కదాన్నే అయిపోయి, బై the time 7:45 మా పాప వెళ్ళిపోయేది, 9కి మా హస్బెండ్ వెళ్ళిపోయేవాళ్ళు. ఒక్కదాన్నే అయిపోయి నాకు బుర్రలో తిరగడం స్టార్ట్ అయింది. నేనేంటి ఇంక ఇంతేనా, for ever kitchen four walls, ఇంటి ఫోర్ వాల్స్లోనే ఉంటానా? ప్రాబబ్లీ నేను మిగతా యాక్టివిటీస్ అన్నిట్లో మా అమ్మాయి వెనకాలే ఉంటా. కర్ణాటిక్ మ్యూజిక్ ఇద్దరం కలిసి నేర్చుకుంటున్నాము. ఇంకా తను ఏదైనా కోర్సెస్ చేస్తున్నప్పుడు I am giving her the support. అంతేకాని పక్కన అందరు జాబ్ చేస్తూ మన ఏజ్ వాళ్ళు, మన ఫ్రెండ్స్ వాళ్ళు డెవలప్ అవుతూ ప్రోగ్రెస్ అవుతూ లైఫ్లో ఉన్నప్పుడు అది చూసి మనకు కూడా ఇన్స్పైరింగ్గా అనిపిస్తూ ఉంటుంది కదా. నాకు అలా స్టార్ట్ అయింది 1.5 ఇయర్స్ నుంచి. సో నన్ను ఆల్రెడీ తెలుసుకున్న నా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలుసు how stressful I used to be అని. అట్లా అని నన్ను ఎవరు ప్రెషర్ చేసిన వాళ్ళు లేరు, ఇంట్లో నువ్వు జాబ్ చేయాల్సిందే అన్న వాళ్ళు లేరు. బట్ there were people ఎలా అంటే ఎంకరేజింగ్ వర్డ్స్తో, నువ్వు ఎందుకు ఇంకా బ్రేక్ తీసుకుంటున్నావు, పాపతో వెళ్ళిపోవచ్చు కదా, స్కూల్లో అయినా జాయిన్ అవ్వచ్చు కదా అని. నేను మెయిన్ జాయిన్ అవ్వంది స్కూల్స్లో ఏంటంటే నేను ఆ స్ట్రెస్ తీసుకోలేనేమో అనుకుని అసలు నేను వెళ్ళేదాన్ని కాదు. బట్ మా పాప గ్రేడ్ 1లో ఉన్నప్పుడు నాకు ఆపర్చునిటీ వచ్చింది. అదే సేమ్ ఇప్పుడు నేను చేసే స్కూల్లోనే పేరెంట్ టీచర్ మీటింగ్కి వెళ్ళినప్పుడు it happen to I mean, I happened to meet one of the coordinators. She offered me, "You apply here, give a demo" అని. అప్పుడు ఎందుకో నేను అంత ధైర్యం చేయలేదు. బట్ మెయిల్ అయితే పెట్టాను. నేను ఫాలో అప్ చేయలేదు, డెమోకి వెళ్ళలేదు. After 1.5 years, in the month of December, మాకు PTMs bi monthly or 3 మంత్స్కి ఒకసారి, సో అలా బై మంత్లీ ఆర్ క్వార్టర్లీ మాకు పీటీఎం ఇన్విటేషన్ ఉంటుంది, వెళ్తూ వస్తాం. యూజువలీ మా హస్బెండ్ నేను కలిసే వెళ్తాము. ఆల్మోస్ట్ ఆల్ పీటీఎమ్స్కి వెళ్ళామన్నమాట, వన్ ఆర్ టూ తప్ప. సో ఆ వన్ ఆఫ్ సచ్ ఇన్స్టెన్స్ ఏమైందంటే, డిసెంబర్ మంత్లో he was out of station. నేను అటెండ్ చేశాను అనమాట. అప్పుడు క్లాస్లో కూడా వేరే పేరెంట్స్ కూడా ఎవరు రాలే. I was the first one to go, collected the progress card. Teacher మంచిగా నా డాటర్ ఫీడ్బ్యాక్ అంతా ఇవ్వడం బాగుందన్నమాట. అలా మాట్లాడుతూ ఓపెనింగ్స్ ఎప్పుడు ఉంటాయండి అని, that came out of my mouth all of a sudden. ఎటువంటి హెజిటేషన్స్ కానీ, థాట్స్ కానీ, అసలు ప్లానింగ్ లేదు. ఉన్నాయి అంటే, "Just have a word with the coordinator" అని ఆవిడ నాకు గైడ్ చేశారు. Usually every PTM, class teacher తర్వాత we meet coordinator, then we go home just to say hi and thank you. Whatever concerns if we have any, మేము ఎక్స్ప్రెస్ చేస్తామన్నమాట. So we have a good bonding with her. So ఆ కోఆర్డినేటర్ దగ్గరికి వెళ్ళాను. మ్యామ్, మనకి ఎప్పుడు ఉంటాయి ఓపెనింగ్స్ అని అడిగితే, "Currently we're looking for the teachers for the new academic year. Why don't you go and meet HR" అన్నారనమాట. She gave me an attender. ఆవిడ తీసుకుని నన్ను హెచ్ఆర్ దగ్గరికి తీసుకువెళ్ళి డ్రాప్ చేశారు. అండ్ మనము టెక్నాలజీకి thanks చెప్పాలో, లేకపోతే మన బద్ధకం వల్ల మనకి టెక్నాలజీ మీద ఆధారపడడం వల్ల అనాలో, నాకు దీన్ని ఎట్లా ఎగ్జాక్ట్లీ పుట్ ఫార్వర్డ్ చేయాలో తెలియలేదు. కానీ we generally don't carry any hard copies, and నేను వెళ్ళింది పీటీఎంకి కదా, why will I carry a resume? But నా దగ్గర కపుల్ ఆఫ్ ఫార్మాట్స్ ఉన్నాయన్నమాట. నేను మధ్యలో డిజిటల్ మార్కెటింగ్ అని ఒకటి వెలగబెట్టాను, గుర్తుందా? ఆ టైంలో క్యాన్వాలో నేను నేర్చుకునేదాన్ని అనమాట రెజ్యూమే చేసుకోవడం. సో మన దగ్గర కపుల్ ఆఫ్ ఫార్మాట్స్లో ఉన్నాయి. వాళ్ళకి అడిగాను, మీకు ఎలా కావాలి అంటే, లేటెస్ట్ ఇవ్వండి or whatever you have, give it to me అన్నారు. నేను తనకి మెయిల్ మొబైల్ నుంచే షేర్ చేశాను అనమాట, డౌన్లోడ్ చేసి, వాట్సాప్ అండ్ ఈమెయిల్ రెండు. అండ్ వాళ్ళు నాకు, నేను సాటర్డే అటెండ్ చేశాను కదా, మండే ఇంటర్వ్యూకి రమ్మన్నారు. I was so stressed, tensed. ఇంకెట్లా అంటే, బ్రెయిన్ ఏమో ఇంటర్వ్యూ మీద, దాని మీద ఉంది, మనసు చెప్తుంది you can answer. But నాకు ఆ గ్యాప్ ఏదైతే 7 ఇయర్స్, 8 ఇయర్స్ అవుతుందో, నాకు చాలా వరీగా అనిపించింది అనమాట. అమ్మో, నేను వెళ్ళలేనా, I mean to say, demo చెప్పగలనా, చెప్పలేనా, ఏంటి అని.
That was a beautiful experience again. Monday morning పాపతో పాటు తను వెళ్ళిన హాఫ్ అన్ అవర్కి నాకు ఏదైతే స్లాట్ ఇచ్చారో నన్ను మా హస్బెండ్ డ్రాప్ చేసి వెళ్ళారు. నేను ఇంటర్వ్యూ అటెండ్ చేసే ముందు హెచ్ఆర్తో డిస్కషన్స్ అన్నీ అయ్యాయి. వాళ్ళు నాకు రిటన్ టెస్ట్ పెట్టారు. దాని తర్వాత ఒక క్లాస్కి తీసుకువెళ్ళి డెమో ఇచ్చారనమాట. అండ్ డెమో దేని మీద ఇవ్వాలి టాపిక్స్ కూడా అప్పటికప్పుడు ఒక 20 మినిట్ ముందు నాకు ఇచ్చి, if you are ready, if you think if you are ready and you can give the demo, let us know అంటే నేను ఒక 20-30 మినిట్స్ అంతే తీసుకున్న టైమ్. సో దాని మీద వెళ్ళాను, నాకు డెమో జరిగింది. ఒక 1 అవర్ అలా కూర్చున్నాను because principal was busy. So when principal was available నన్ను పిలిచి అక్కడ ఇంకొక 15-20 మినిట్ డిస్కషన్ అంతా అయ్యాక నాకు you are selected and we're offering you the role of a teacher that you have asked for అని చెప్పారనమాట. సో ఫైనలీ నేను ఇంగ్లీష్ టీచర్గా అయితే రిక్రూట్ చేయబడ్డాను, చేసుకోబడ్డాను. And that was on 29th of December. వాళ్ళు నాకు ఆప్షన్ ఇచ్చారు, మీరు 2nd జనవరి నుంచి వస్తారా, 6th జనవరి నుంచి వస్తారా అని. మా హస్బెండ్ 6th జనవరి నుంచి వెళ్ళు అంటే ఇంకా లేడీకి లేచిందే పరుగు కదా, నాకు ఎందుకు why should I wait till 6th, నాకు యాంగ్జైటీ బిల్డప్ అయిపోతుంది అని చెప్పి జనవరి 2nd a good start అవుతుంది న్యూ ఇయర్కి అని చెప్పి 2nd జనవరి రోజు నేనైతే నా జాయినింగ్ డే ఆ రోజు. అండ్ మీరు ఆ షార్ట్స్లో చూసారు పల్లవి నాకు జాయినింగ్ డే రోజు సైన్ చేయడానికి పెన్ ఇచ్చింది అని. సో అట్లా నా సెకండ్ ఏమంటారు ఇన్నింగ్స్ జాబ్ కెరియర్ ప్రకారం స్టార్ట్ అయితే కిక్ స్టార్ట్ అయిపోయింది. వెల్, ఎవ్రీడే పాపతో పాటు 7:30కి వెళ్ళడం, ఈవినింగ్ 4:30కి రావడం, అండ్ వచ్చిన తర్వాత కూడా టీచర్కి it's not an easy job, you all know that too private school teachers. ఈ మధ్య గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కైనా అంతే వర్క్ లోడ్ ఉంటుంది because I have friends who are in government, I mean who are working as a government school teachers. So వచ్చిన తర్వాత ఉండే ఇంట్లో household chores, at the same time స్కూల్ది ఏదైనా వర్క్ ఉంటే I'm bringing it home and doing it, corrections అలాంటివి. సో అట్లా 3 మంత్స్ గడిచి ఇది 4th month కూడా అయిపోయింది వాళ్ళతో. సో అఫీషియల్లీ 2nd మేకి 5th month start చేస్తాను అనమాట. And I'm very very excited for the next upcoming ఏమంటారు మంత్స్ ఎట్లా ఉండబోతున్నాయి, how challenging it will be అని. అండ్ బై the way, నేను ఏ గ్రేడ్స్కి చెప్తాను అని అడుగుతారు నెక్స్ట్ కామెంట్స్లో. నేను యాక్చువల్గా వాళ్ళు నాకు పెద్ద క్లాస్లే ఇస్తామన్నారు, లైక్ థర్డ్ ఫోర్త్ are ఆ టైంలో వాళ్ళకి టీచర్ 4th grade వరకు కావాలి. బట్ నేను ఫస్ట్ అండ్ సెకండే ఆప్ట్ చేసుకున్నాను. సో ఇనీషియల్ Jan and February till exams start అయ్యే వరకు వాళ్ళకి సిలబస్ కంప్లీట్ అవ్వాలి కాబట్టి థర్డ్ ఫోర్త్ గ్రేడ్స్ టీచర్గా ఉండి పేపర్ కరెక్షన్ వరకు till the end of March I was with them. April నుంచి ఫస్ట్ గ్రేడ్ టీచర్గా నాకు ఇచ్చారనమాట. అండ్ అలాంగ్ విత్ ఇంగ్లీష్ ఒక్క క్లాస్కి I will take environmental science also. So I'm a mother teacher. నేనే అడిగి తీసుకోవడం వల్ల I'm completely happy with what I'm doing. మీరు అడగచ్చు, నువ్వెందుకు హయ్యర్ క్లాసెస్కి వెళ్ళలేదు అని. నాకు ఇంటికి వచ్చిన తర్వాత ఒక చైల్డ్ ఉంది, తనని కూడా నేను చూసుకోవాలి. So the more you go higher, మీకు కొంచెం వర్క్ బర్డెన్ అనను, ప్రెషర్ అనను, కానీ kind of work you do it will be a little more compared to grade 1 అని నేను అనుకున్నాను. It must be right, I mean అది రైటా రాంగా నాకు ఇంకా తెలియలేదు. Let me ఏమంటారు గో త్రూ it, అది వెళ్తూ ఉంటే నాకు అర్థమవుతుంది అని. సో అదనమాట సంగతి. అందుకే ఇన్ని డేస్ లాంగ్ వీడియోస్ పెట్టలేదు. అంటే ఈ యొక్క వీడియో పెట్టిన తర్వాత డే ఇన్ my life ఏదైనా చేయొచ్చు. నాకు ఇది చేయకుండా డే ఇన్ my life నేను ఇలా పొద్దున్నే బాక్స్ కట్టుకుని ఆఫీస్కి వెళ్ళాను అని మెన్షన్ చేయడం ఇష్టం లేదు. సో కంప్లీట్గా ఇంకా ధైర్యంగా నేను స్కూల్లో వర్క్ చేస్తున్నాను అని చెప్పాను కాబట్టి my day in my life videos అవన్నీ ఫ్యూచర్లో వస్తాయి. ప్రస్తుతం అయితే సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేస్తున్నాము అలాంగ్ విత్ my daughter. అది విషయం. మీరు అడగచ్చు, ఏంటి ఇలా పీటీఎంకి వెళ్ళి అలా జాబ్ ఎలా వచ్చింది అని. మనకి ఈ మొమెంట్లో జరగాలి అని రాసి ఉంది అంటే ఖచ్చితంగా అది ఆ టైంలో జరుగుతుంది, నేను దాన్ని బిలీవ్ చేస్తాను. బట్ అది తెలిసి కూడా అప్పుడప్పుడు దాని గురించి నేను చింతిస్తూ ఉంటాను అనమాట. అది మనిషి నేచర్, మనం ఏం చేయలేము. సో రాసి పెట్టుంది, జరిగింది. అండ్ నాకు 50% నేను హార్డ్ వర్క్ చేస్తే నాకు 50% లక్ చాలా ఫేవర్ అవుతుంది. అది బై గాడ్స్ గ్రేస్ అంతే అది. సో ఈ అక్షయ తృతీయ రోజు ఈ మంచి గుడ్ న్యూస్ని నేను మీతో ఈ విధంగా పంచుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. That's all for today. ఈ ఛానల్లో వీడియోస్ని నేను డైలీ మీతో టచ్లో ఉండాలని చెప్పి ఇన్ని డేస్ ఆ షార్ట్స్ని కొంచెం పోస్ట్ చేశాను. Because నాకు ఆ షార్ట్ వీడియోస్ ఇంకా హ్యాండీ అవ్వలేదు నేను షూట్ చేసి పెట్టడం. సో రెగ్యులర్గా అయితే వీక్లీ ట్వైస్ పెడతానని నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను, కానీ నాకు కుదరలేదు. ఇప్పటి నుంచి ట్రై చేస్తాను 99.9% పెట్టడానికి. Thank you very much. ఇన్ని ఇయర్స్గా నన్ను నా ఛానల్ని ఎలా అయితే ఎంకరేజ్ చేస్తున్నారో మీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఇలాగే కావాలి. ఇలాగే ఎంకరేజ్ చేయండి. And I enjoy whatever I do in my life కాబట్టి.
Thank you so much, and keep encouraging like this, and do give a like, and don't forget to subscribe if you're watching for the first time, and also leave a comment. I'll be very happy reading your comments and giving replies to your comments. See you in another interesting video. Bye for now.